ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా బద్వేలు పట్టణంలోని జాతి పెద్ద మహాత్మా గాంధీ 77వ వర్ధంతి సందర్భంగా ఆర్యవైశ్య వర్తక సంఘం మరియు వాసవి క్లబ్ మరియు వనిత వారి ఆధ్వర్యంలో ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు కెవి సుబ్బారావు మైదుకూరు రోడ్డులోని ఉన్నటువంటి మహాత్మా గాంధీ విగ్రహానికి, పోరుమామిళ్ల రోడ్డులోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం వారు మాట్లాడుతూ, జాతిపిత మహాత్మా గాంధీ స్వాతంత్రం కోసం శాంతియుతంగా ఉద్యమం చేసి భారతదేశానికి స్వాతంత్రం కోసం దండి నుంచి సబర్మతి ఆశ్రమం వరకు పాదయాత్ర చేసిన మహోన్నత వ్యక్తి మహాత్మా గాంధీ అని అన్నారు. సత్యాగ్రహంలో సమాజ నిరాకరణ అనగా సత్యం, న్యాయంతో ప్రత్యర్థి సహకారం సాధించడమన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య వర్తక సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు. HR9 news AP మరియు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ ఎం రామచంద్రయ్య, ఏపీ ఇన్ఛార్జ్ హృదయనాథ్, కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ గంగా సుబ్బారాయుడు.
తీవ్రంగా పరిగణించవలసిన దినము. మన మహాత్మా గాంధీ గారు జయంతి జరుపుకుంటున్నాం. అలాగే ఈరోజు 78వ వర్ధంతిని జరుపుకుంటున్నాం. ఆయనను చేసిన మనకు స్వాతంత్రము 1947 ఆగస్టు 15 తీసుకొచ్చారు. ఆయన చేసిన కార్యక్రమాలు కానీ, ఆయన చేసిన పనులు కానీ ఏవి కూడా మన జీవితంలో ఎప్పుడూ మరవలేనివి. మన ఆర్య వైశ్యులకే కాకుండా మొత్తం దేశానికే పేరు తెచ్చిన ఘనత మన మహాత్మా గాంధీ గారికి ఒక్కరికే కాకుండా ఆయనతో పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు ప్రతిష్టలు సంపాదించి పెట్టారు. కావున ఈ యొక్క కార్యక్రమానికి మన వాసవి క్లబ్ తరఫున, వర్తక సంఘం తరఫున ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు మన ఆర్యవైశ్య ముద్దుబిడ్డ మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఆర్యవైశ్య కమిటీ వారు పూలమాల వేసి నివాళులు అర్పించారు వారికి. అలాగే మన మహాత్మా గాంధీ ఎంతో కష్టపడి స్వాతంత్రం తీసుకొచ్చి ఎన్నో కార్యక్రమాలు చేశాడు. ఆయనకి మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.